నిన్నటి రోజున నగర మేయర్ వసీం గారు మరి DAGGUPATI PRASAD అన్న గారి పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన అవాకులు చవాకులు పేల్చడం జరిగింది. మరి నువ్వు సూటిగా ఒకటే అడుగుతున్నా వసీం గారికి, గడిచిన ఐదు సంవత్సరాల్లో అనంత వెంకటరామిరెడ్డి అభివృద్ధి చేశాడని చెప్పి అంటున్నావు. ఆ అభివృద్ధి వెనక ఎంత కమిషన్లు ఉన్నాయో మేము బయట పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాం. చర్చకు నువ్వు సిద్ధమా? టవర్ క్లాక్ దగ్గరికైనా కానీ చర్చకు సిద్ధమే, మున్సిపల్ సర్కిల్ అయినా కానీ చర్చకు సిద్ధమే. మరి రోడ్లు వెడల్పు అంటున్నారు, కాలువలు వెల్డింగ్ పనిచేసినామంటున్నారు, మరి ఎక్కడ అవినీతి లేకుండా మీరు చేశారా? మరి రోడ్లు వెడల్పులో దాదాపు ఆ బైపాస్ రోడ్లో దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఇంటికి పంపించింది నువ్వు కాదా? అనంత వెంకటరామిరెడ్డికి కమిషన్ ఇచ్చింది మీరు కాదా? కాంట్రాక్టర్తో సహా చెప్తాం, మీకు తెలియదు అవన్నీ. నెలకి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అనంత వెంకటరామిరెడ్డికి ఎంత పంపిస్తున్నావో మేము ఖచ్చితంగా చూపిస్తాం. నువ్వు చర్చకు సిద్ధమో చెప్పు, నువ్వు ఎక్కడికి రమ్మన్నా కానీ చర్చకు సిద్ధమే. ఈరోజు అనంతపురం ఎమ్మెల్యేగా DAGGUPATI PRASAD అన్న గారు గెలిచిన వెంటనే మరి ఈరోజు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే అని చెప్పేసి నగరంలో ఉన్న ప్రతి వార్డును, పంచాయతీలను, అక్కడ ఉన్న ప్రజలకు సమస్యలు తెలుసుకొని వెంటనే అక్కడ పరిష్కరించే విధంగా ముందుకు పోతుంటే ఆయన చూసి ఓర్చుకోలేక, ప్రజలలో ఆయనకు పెరుగుతున్న ఆదరణను చూసి మీరు ఓర్చుకోలేకే ఈరోజు DAGGUPATI PRASAD అన్న గారి పైన అవాండాలు వేయడం జరుగుతుంది. మరి వెయ్యి కోట్లతో నువ్వు అభివృద్ధి చేశావని చెప్పి అంటున్నావు. ఐదు నెలల్లోనే నాలుగు పంచాయతీల్లో దాదాపు మూడు కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ఆ పార్టీకి ఖచ్చితంగా DAGGUPATI PRASAD అన్న గారు కట్టుబడి ప్రజలందరూ కూడా అన్ని సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు పోతున్నారు. అలాంటి నాయకుడి గురించి పట్టుకొని నువ్వు అవాకు చవాకులు పెంచడం నీకు తరం కాదు. నువ్వు ఏదో చెప్తున్నావు, నువ్వుగా అనంత వెంకటరామిరెడ్డికి ఒక స్టాంపు లాంటి వంటివి ఆయన స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ తీసుకొని బయటకు వచ్చి ఒకరి మీద ఒకరి మీద మాట్లాడడం నీకు అలవాటు అయిపోయింది. దయచేసి ఇప్పటికైనా కానీ నువ్వు తెలుసుకొని నువ్వు మాట్లాడితే బాగుంటుంది. వాస్తవాలు మాట్లాడుకుంటే అదే వైఎస్ఆర్ పార్టీలో రాగే బీసీ కులానికి సంబంధించిన రాగే పరశురామ్ అయితేనేమండి, పార్టీ అదే రాజశేఖర రెడ్డి కుటుంబానికి సంబంధించిన చవ్వా రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా మైనారిటీకి సంబంధించినటువంటి నదీం అహ్మద్ గారు ఏమైతేనేమండి, వీళ్ళంతా మీ పార్టీలో పని చేయలేదా? వాళ్ళందరినీ మూలబెట్టి అతను వెంకట్రామరెడ్డి నీచ రాజకీయాలకు పాల్పడి, స్వార్థ రాజకీయాలకు పాల్పడి నీకు ఈరోజు నిన్ను మేయర్గా కూర్చోబెట్టి ఆయన పనులు జరిపించుకునేందుకు, ఆయన కమిషన్లు తెచ్చుకునేందుకు, ఆయన ఆర్థికాల్ని ఉపయోగించుకునేందుకు నిన్ను కూర్చోబెట్టి ఆ మున్సిపల్ కార్పొరేషన్ నాశనం చేయడం జరిగింది ఐదు సంవత్సరాలలో. అలాంటి వ్యక్తిని నువ్వు వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నావు. ఖబర్దార్ వసీం.